Hello friends, welcome to Andhra. ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా మనకి నిన్నే ఎలక్షన్ అయితే వచ్చి ఎలక్షన్ కౌంటింగ్ అయితే అయిపోయింది కదా, రిజల్ట్ అయితే వచ్చింది అనమాట. దీని మీద అయితే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఈ వీడియో మాత్రం ఎటువంటి రాజకీయాలకు కానీ దేనికి కానీ అతీతంగా ఉంటుంది, ఎవరికి సంబంధం లేదు. నేను ఏ రాజకీయ పార్టీ వైపు కూడా మాట్లాడట్లేదు. జరిగినటువంటి ఎలక్షన్ కౌంటింగ్ మీద అండ్ ఆ ఫలితాల మీద అసలు ఎవరు ఎందుకు అంత తక్కువ మెజారిటీ రావడం జరిగింది, వీటి మీద అయితే మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు నార్మల్గా వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం కూటమి ప్రభుత్వానికి అయితే మాత్రం 161 సీట్ల భారీ మెజారిటీతో గెలిచినందుకు వాళ్ళకైతే నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళు అంత భారీ మెజారిటీతో గెలిచినంతో పాటు అంతే బరువు బాధ్యతలు కూడా వాళ్ళ మీద ఉన్నాయన్నమాట ప్రజెంట్ అయితే మాత్రం. అయితే మరి ఇంత ఘోరంగా లాస్ట్ టైం 150 సీట్లు గెలిచినప్పుడే ఈ సీట్లు ఎవరు గెలవలేరు అనుకున్నటువంటి సమయంలో అటువంటిది 161 సీట్లు ఈసారి టీడీపీ ఈ కూటమి అయితే గెలిచిందనమాట. అయితే మరీ ఒక్కసారిగా 151 సీట్స్ దగ్గర నుంచి కేవలం 11 సీట్ల వరకు వైసీపీ రావడానికి పోయినటువంటి అసలు ఎక్కడ వీడికైతే వీళ్ళకైతే బెడ్స్ కొట్టింది, ఏ కారణాల వల్ల అయితే ప్రజలు వీళ్ళైతే వ్యతిరేకించారనేది మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ జస్ట్ నేను స్టార్టింగ్ మొత్తం కూడా అసలుకి ఏ కారణాల వల్ల ప్రభుత్వం తన యొక్క అధికారాన్ని వదులుకోవాల్సి వచ్చిందైతే మనం ముందు మాట్లాడుకుందాం. స్టార్టింగ్ వచ్చేసి మనకి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజావేదికనే వచ్చిన రోజు నుంచి ప్రజావేదికతో స్టార్ట్ చేసి ఇక రిమైనింగ్ అనేది డెమాలిషన్ చేసుకుంటూ రావడం ఒక పెద్ద మైనస్ అయిపోయింది. అండ్ అదేవిధంగా సొంత కార్యకర్తలు, సొంత వాళ్ళ సామాజిక వర్గం, నేను క్యాస్ట్ గురించి మాట్లాడడానికి కాదు, బట్ జరిగినటువంటి విషయం అయితే మనం తెలుసుకోవాలి కాబట్టి ఏ ఏ ఏ వేటి వాళ్ళైతే ఇక్కడ వైసీపీ లాస్ట్ని తెలుసుకోవాలి కాబట్టి అయితే మాట్లాడుతున్నాను అనమాట. ఏవైతే కార్యకర్తలు దీనికి ముందున్నటువంటి అధికార పార్టీ ఏదైతే ఉందో, వైసీపీకి ముందున్నటువంటి అధికార పార్టీ ఏదైతే ఉందో 2019లో ఆ టైంలో ఎలక్షన్ టైంలో ఎంతోమంది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళ తలల మరీ పగలగొట్టుకున్నారు. అటువంటి నాయకుల యొక్క తలలు పగలగొట్టుకుని మరి వైసీపీ కోసం చాలా పనిచేసినటువంటి నాయకులు అయితే ఉన్నారన్నమాట గ్రౌండ్ లెవెల్లో. అటువంటి నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడూ పట్టించుకోలేదు వైసీపీ ప్రభుత్వం. అది చాలా పెద్ద మైనస్ అయింది. అండ్ అదేవిధంగా ఎంతోమంది రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళే ఎన్నో కొన్ని కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టారు ఆ రోజు ప్రభుత్వం కోసం, ప్రభుత్వం అధికారంలో రావడం కోసం. కానీ మళ్ళీ వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరిని కూడా పట్టించుకోకపోవడం వల్ల సొంత సామాజిక వర్గంలోనే వీళ్ళకి వ్యతిరేకత అనేది అనేక రకంగా పెరిగిందనమాట. అండ్ వచ్చినప్పటి నుంచి ఎస్టీ, ఎస్సీ, బీసీలు ఇలా ఈ పాట పాడడం వల్ల రెడ్లకి ఎవరైతే మెయిన్ సామాజిక వర్గం ఉన్నారో జగన్కి, ఆ సామాజిక వర్గం అయితే మాత్రం భారీగా దెబ్బతినింది. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది రావడం వల్ల ఏమైంది అంటే కింద ఉన్నటువంటి క్యాడర్ మొత్తం కూడా నీరు గార్చిపోయింది అనమాట. సో ఇదంతా కూడా చాలా పెద్ద దెబ్బ. అండ్ అదేవిధంగా నేను మొత్తం రాసి పెట్టాను అనమాట. అంటే ఇప్పుడు మనకి చెప్పడానికి కూడా అన్ని విధాలుగా కూడా అన్ని చూసి అన్ని మొత్తం కూడా అనలైజ్ చేసుకునేసి ఇక్కడెక్కడ ఏ సంవత్సరంలో ఏమేమి జరిగింది అనలైజ్ చేసుకుని మరి ఓన్లీ నేను మెజారిటీ మాత్రమే చెప్తున్నాను. ఇంకా చాలా ఉన్నా కూడా నేను కొన్ని మేజర్ ఏవైతే ఎఫెక్ట్ అయ్యాయో వాటిని మాత్రమే చెప్పదలుచుకున్నాను. అండ్ అదేవిధంగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎవరైనా ఏదైనా ప్రశ్నించడం లేదు, వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఒక పెద్ద మైనస్ అయిపోయింది. వాళ్ళ సొంత ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణరాజు విషయంలో కూడా అది ప్రజలైతే మాత్రం చాలా గట్టిగా తీసుకున్నారు అసలు ఆ విషయాన్ని అయితే. అండ్ అదేవిధంగా మద్యం షాపుల విషయం కూడా కొంచెం చాలా వరకు అది గవర్నమెంట్ అంటే గవర్నమెంటే దాన్ని తీసుకురావడం కావచ్చు. అండ్ అది నాకైతే చాలామంది దాన్ని ఏదో పెద్ద ఇదిగా చేశారు, అది ఏదో పెద్ద తప్పులా చూశారు. కానీ అండ్ ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం వచ్చేసి ఒకవేళ వేరే ప్రభుత్వం ఉన్నా సరే మద్యం నుంచి వచ్చే డబ్బులు మాత్రం ప్రభుత్వానికి రావాలి. సో ప్రభుత్వం డబ్బులు తీసుకున్నప్పుడు అదే ప్రభుత్వం మద్య షాపులు నడపడంలో నాకు తప్పు అనేది నాకేం అనిపించలేదు. బట్ అది పెద్ద ఇష్యూ అయింది తప్పు అనేసి, బట్ అది నాకైతే అనిపించలేదు అనమాట. అదొక మంచి డెసిషన్గానే తీసుకున్నాను. బట్ తీసుకున్న తర్వాత ఆ రేట్లు పెంచడం కానీ, అండ్ అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ దేనికి పనికిరాని బ్రాండ్స్ అనేది తీసుకురావడం కానీ, అండ్ ఇవన్నీ కూడా కాదు, స్టార్టింగ్ మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం అని చెప్పిన మీరు మద్యపాన నిషేధం చేయకుండా పోనీ వచ్చిన తర్వాత దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చేయకుండా ఇంకొంచెం బ్రాండ్స్ని పెంచడం వల్ల మహిళలు అయితే ఒక రకంగా వ్యతిరేకత అయితే మాత్రం భారీగా పెరిగిందనమాట. అండ్ అదేవిధంగా ఏంటి అంటే నార్మల్గా చాలామంది ఎవరైతే ఓటేసినటువంటి రెడ్లు ఎవరైతే ఉన్నారో, మనం 2019లో జగన్కి ఓటేయడం వల్ల మనం సాధించింది, మనం సంపాదించుకున్నది ఏమీ లేదు. సో ఈసారి ఓటేయడం వల్ల మనకు ఒరిగేది ఏమీ లేదు అని చెప్పేసి చాలామంది రెడ్లు అయితే సైలెంట్ అయిపోయారు అనమాట. అండ్ అదే విధంగా ఆ రెడ్లే ఎవరైతే ఉన్నారో ఆ సామాజిక వర్గం నుంచి వాళ్ళు వెయ్యకపోగా ఉండేటువంటి పక్కన వాళ్ళను కూడా కూటమి దిశగా తీసుకెళ్లారనమాట ఓటించడానికి. అదొక పెద్ద మైనస్ అయిపోయింది. అండ్ అదేవిధంగా ఇంకా ఈ వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా అసలు మెయిన్ ఎఫెక్ట్ ఇక్కడ జరిగిందంటే రీసెంట్ ఎలక్షన్ కోడ్ ఈ టైంలో మనకి గట్టిగా ఎక్కడ దెబ్బ తగిలిందంటే వీళ్ళకి పాస్ పుస్తకాల మీద జగన్ ఫోటో పెట్టడం అనేది చాలా పెద్ద ఎఫెక్ట్ అయిపోయింది అనమాట. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రతిపక్షాలు అయితే మాత్రం విపక్షాలు ప్రతిపక్షాలు మొత్తం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఏకతాటిపై వచ్చేసి ఈ ఇష్యూని అయితే మాత్రం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అయితే మాత్రం భారీగా వ్యతిరేకించి అది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళిపోయింది. ఇక ఒక్కసారి మళ్ళీ జగన్ ప్రభుత్వం వచ్చింది అంటే ఇక మళ్ళీ మన పొలాలు మనకి రావు అనేటువంటి ఒక విషయం అయితే మాత్రం మైండ్లోకి చాలా గట్టిగా వెళ్ళిపోయింది అనమాట. సో అది చాలా పెద్ద ఎఫెక్ట్ అయింది. అండ్ అదేవిధంగా ప్రతి పాస్ పుస్తకం మీద జగన్ ఫోటో పెట్టుకోవడము అది కూడా పెద్ద ఇష్యూ అయిపోయింది, అదొక పెద్ద కారణం. అండ్ అదేవిధంగా చాలా సాగునీటి ప్రాజెక్టులపై వచ్చేసి నిర్లక్ష్యం వహించాడు అనమాట. ఏ ప్రాజెక్టులు కూడా ఇప్పుడు మనం రీసెంట్గా ఎక్కడికైనా సరే ఏదో నామకే వాసిగా వచ్చేసి ఒకటి ప్రాజెక్ట్ని ఊరికలా స్టార్ట్ చేసి వదిలేయడం, అక్కడ వాటర్ లేకపోయినా ట్యాంకులతో వాటర్ పెట్టడం, అంటే పోలవరంని ఈ 5 yearsలో వీళ్ళు ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేకపోవడం, ఎటువంటి నిధులు కేటాయించలేదు, పెద్దగా డెవలప్మెంట్ అక్కడ అసలు డెవలప్మెంట్ వర్క్స్ అనేవి ఏమీ జరగలేదు. 2019కి వచ్చినప్పటికి ఎలా ఉందో ఈ గ్యాప్లో, ఈ 5 years గ్యాప్లో కొన్ని 2 years మనం కరోనా తీసేసుకున్న ఈ 3 years గ్యాప్లో గట్టిగా ఒక 5 to 10% కూడా జరిగినట్టుగా ఎక్కడ కనిపించలేదు. సో ఇది ఒక పెద్ద ఎఫెక్ట్ అయిపోయింది సాగునీటి ఈ ప్రాజెక్టులు ఏవి తీసుకోకపోవడం వల్ల. అండ్ అదేవిధంగా మెయిన్ అంటే ఏంటంటే రోడ్ల విషయంలో అండి. ఈ రోడ్ల విషయంలో అయితే మాత్రం ప్రజలు చాలా అంటే చాలా ఆగ్రహంగా ఉన్నారు. అసలు ఎంత దరిద్రంగా ఉన్నాయంటే ఒక రోడ్ నుంచి ఒక అట్లీస్ట్ ఒక 5 kilometers travel చేయాలన్నా కూడా 15 to 20 minutes పట్టేంత వరస్ట్గా అయితే మాత్రం రోడ్లు అయితే ఉన్నాయి. ఇది ఒక పెద్ద ఎఫెక్ట్ అనమాట జగన్కి అయితే మాత్రం అసలు. అండ్ అదేవిధంగా మెయిన్ ఏంటి అంటే అసలుకి నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, మనకి రీసెంట్గా ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు, రాష్ట్రం మొత్తం మీద ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు రాయలసీమలో పులివెందులను కూడా టీడీపీ ప్రభుత్వం కైవసం చేసుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎన్నికలు మొత్తం కూడా కంప్లీట్గా క్లీన్ స్వీప్ చేసింది టీడీపీ. ఆ సమయంలో, అటువంటి సమయంలో జగన్ ప్రభుత్వం మేల్కోలేదన్నమాట. అసలుకి అటువంటి పెద్ద దెబ్బ తగిలిన తర్వాత అసలుకి పునరుద్ధరించుకోవడానికి కానీ ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయి దాన్ని మాత్రం కూడా మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకునేసి దానికి తగినటువంటి ఆల్టర్నేటివ్ ఏం తీసుకోలేదన్నమాట. అసలు జాగ్రత్త పడలేదు, ఏదో నెగ్లెక్ట్గా వదిలేస్తారా, అది ఏముంది వదిలేస్తారా, నాకు అర్థం కాలేదు అక్కడ అసలు వీళ్ళు దేని మీద ఏ బేస్ మీద ఎలా ఉన్నారో నాకు అసలు అర్థం కాలేదు. అండ్ అదేవిధంగా ఏంటి అంటే ఎన్నికలకు ఒక 4 నెలల ముందు, మెయిన్ ఎన్నికలకు ఒక 4 నెలల ముందు వచ్చేసి ఈ అంగన్వాడీ మున్సిపాలిటీ వాళ్ళ యొక్క సమ్మె కూడా చాలా పెద్ద ఎఫెక్ట్ అయిపోయింది. అండ్ ఇదే విధంగా ప్రజలందరూ కూడా ఏంటి ఏమైపోయింది అంటే ఎంతసేపటికి సంక్షేమం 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 సంక్షేమం, ఈ సంక్షేమంలోనే పడిపోయారు. ఇది సంక్షేమం కూడా మనకి మన దగ్గర అసలుకి ఆస్తులు లేవు, అసలు మన దగ్గర అసెట్స్ అనేవి లేవు, కానీ అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు తెచ్చి ఇవ్వడం వల్ల ఏమైపోయింది అంటే ఒక రేంజ్లో వ్యతిరేకత పెరిగింది. అసలు డెవలప్మెంట్ లేదు, జాబ్స్ లేవు, నిరుద్యోగులు పెరిగిపోతున్నారు ఎక్కడ కూడా. అసలు చాలామంది మంత్రులు అయితే వాళ్ళ పనులు చేయడం మానేశారు. ఒక్క మంత్రి కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి డెవలప్మెంట్ గురించి చెప్పకుండా ప్రతిపక్ష పార్టీని తిట్టడానికే పెట్టుకున్నారు. అది ఒక పెద్ద ఎఫెక్ట్. అంటే చాలామంది మంత్రులు అయితే ఆ దావోస్ లాంటి మహానగరాలకు వెళ్ళి తీసుకురాకుండా ఏవో సాకు చెప్పి ఆగిపోయారు అనమాట. ఇదంతా కూడా చాలా పెద్ద ఎఫెక్ట్ అయితే పడింది అనమాట. అండ్ అదేవిధంగా వచ్చేసి ఇలా చాలా ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా పెద్ద ఎఫెక్ట్ అయ్యాయి. అండ్ ఎక్కడ వీళ్ళు మేల్కోలేదు. ప్రతిసారి ఈసారి 150 వచ్చాయి కదా, ఈసారి 50 పోయినా ఒక 100 అయినా వస్తాయి అనేటువంటి ఏమన్నా ఆ మైండ్ సెట్లో ఉన్నారా ఏమో తెలియదు, కానీ చాలా అంటే చాలా నెగ్లెక్ట్ చేశారనమాట. ఎలాగైనా మేమే వస్తామని చెప్పేసి ఇష్టానుసారం చేశారు. అసలుకి మొత్తం ఈ ఇసుక కావచ్చు కంప్లీట్గా చాలా వరకు పైన నాకు తెలిసి పైన అదిగా పైన ఉన్నటువంటి హైకమాండ్కి తెలుసులేదు, కానీ కింద నాయకులు చాలామంది కూడా చాలా దౌర్జన్యాలు చాలా దారుణాలు చేశారనమాట. వీటి వల్ల చాలా ఎఫెక్ట్ అయితే అయిపోయింది. అండ్ ప్రజెంట్ వచ్చినటువంటి ఈ గవర్నమెంట్ కూడా వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా సూపర్ 6 అనేటువంటి కొన్ని పథకాలు అయితే తీసుకొచ్చిందన్నమాట. ఈ సూపర్ 6లో మహాశక్తి కింద 18 ఇయర్స్ నిండినటువంటి స్త్రీలందరికీ కూడా 1500 ఇవ్వడం, తల్లి వందనం కింద 15,000 మంది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇవ్వడం, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండరు అంటే ఫ్రీ బస్సు. వీటిల్లో నాకు తెలిసి ఇంకెలా మొత్తం 6 ఉన్నాయి, కానీ ఇవన్నీ ఎంతవరకు ఆచరించడానికి అవైలబుల్ నాకైతే తెలియదు. నాకు తెలిసి సరిపోతేనే అనుకుంటున్నా. అసలు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళే ఉన్న కాడికి హామీలు ఇవ్వడం వల్ల వాళ్ళు చేసినటువంటి ఆ కొద్ది హామీలకే మన బడ్జెట్ సరిపోవట్లేదు, అప్పుల మీద అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటిది వీళ్ళు వాళ్ళకి మించినటువంటి మేనిఫెస్టో అయితే ఇచ్చారు. కాకపోతే వీళ్ళు చెప్తున్నది ఏంటి, డెవలప్మెంటే అట్ the same time మేము సంక్షేమం కూడా ఇస్తామని అంటున్నారు. చూడాలి, ఒకవేళ నిజంగా అసలు ఎవరు ఊహించలేదు కదా ఇన్ని సీట్లు వస్తే వీళ్ళు గెలుస్తారని అయితే ఊహించలేదు, బట్ గెలిచారు. ఇది కూడా వీళ్ళు ఏమైనా డెవలప్మెంట్ తీసుకొని వచ్చేసి మంచిగా వృద్ధి రేట్ని అయినా ఇంక్రీజ్ చేసి, ఏదైనా ఎకనామిక్ రేట్ని అయినా ఇంక్రీజ్ చేసి ఏదైనా చేయగలిగితే మాత్రం చాలా నెక్స్ట్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నాకు తెలిసి వీటిలో చాలా పథకాలు అయితే ఇవ్వలేకపోవచ్చు. అదేవిధంగా అన్నదాతలకు వచ్చేసి రైతు భరోసా కింద 20,000 కానీ, ప్రతి ఒక్కరికి యువగళం కింద వచ్చేసి 20 లక్షల జాబులు, 3,000 భృతి ఉద్యోగాలు లేని వారికి, అండ్ బీసీ ప్రొడక్షన్ యాక్ట్ కావచ్చు, ఇంటింటికి నీరు కావచ్చు, అండ్ పూర్ టు రిచ్ అనేటువంటి ఒక నినాదం కావచ్చు, ఇవన్నీ చాలా బాగున్నాయి. చాలా మంచి పథకాలు అయితే తీసుకొచ్చారనమాట. బట్ ఇవి ఇంప్లిమెంట్ చేయకపోతే మీకు ఏ రేంజ్లో అయితే ఇప్పుడు 161 సీట్లతో ప్రజలు మీకు అధికారం అయితే ఇచ్చారో, ఈసారి అంతకంటే ఘోరంగా ఇప్పుడు వైసీపీకి ఏ విధంగా 11 సీట్లు వచ్చాయి, మీకు ఈసారి ఆ సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు ఇవి కానీ చేయకపోతే. అట్లీస్ట్ నేను కోరుకుంటేది ఏంటి అంటే ఈ సంక్షేమ పథకాలు మాకు కొంచెం తగ్గించి విద్యా వైద్యానికి పెద్దపీట వేసి వీటిని చూసుకున్నా కూడా, కానీ డెవలప్మెంట్ మీద కానీ మంచిగా వీళ్ళు కానీ కాన్సన్ట్రేట్ చేసి మంచి కంపెనీస్ తీసుకొచ్చి జాబ్స్ ఇవ్వగలిగి ఈ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో ఈ నిరుద్యోగులు మొత్తం కూడా పోయి అందరూ కూడా మ్యాక్సిమం మెంబర్స్ ఉద్యోగాలు వచ్చేలాగా చేశారు అంటే చాలా మంచి పరిణామం అయిపోతుంది. అండ్ ప్రజెంట్ ఏంటి అంటే మనకి ఇంకా ఒక బెనిఫిట్ ఏంటి అంటే పైనటువంటి బీజేపీ ప్రభుత్వానికి మెజారిటీ, పూర్తి మెజారిటీ ఆ ఒక్క పార్టీకే రాలేదు, ఎన్డీఏ అలయన్స్ కలిపి వచ్చింది. ఈ టైంలో టీడీపీ కొంచెం ఏదన్నా కానీ చేయగలిగితే ప్రత్యేక హోదా అనేది నాకు తెలిసి రాకపోవచ్చు. ఒకవేళ వచ్చే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. నాకు తెలిసి ఏ పార్టీ వచ్చినా కానీ ప్రత్యేక హోదా అనేది కొంచెం కష్టమైన పరిణామమే. కానీ ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి రెండు పార్టీలను కూర్చోబెట్టుకునేసి, అంటే ఇద్దరికి ఏమైనా ఆఫర్లు ఇవ్వడం కానీ, ఎవరిస్తే వాళ్ళకైనా చేయగలను కానీ, లేదంటే రాష్ట్రానికి ఏదైనా ఒక మంచి చేయగలిగినటువంటి మంచి పరిణామం, ఒక కింగ్ మేకర్కి అయితే మాత్రం ఇప్పుడు మనకి టీడీపీ జనసేన అలయన్స్ అయితే అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడు టీడీపీ గెలిచిందంటే మాత్రం దానికి పవన్ కళ్యాణ్ సపోర్ట్ చాలా ఉందన్నమాట. ఇప్పుడు వైసీపీ కూలిపోయింది అని చెప్పినా కానీ, టీడీపీ గెలిచిందన్నా కానీ దాంట్లో మేజర్ క్రూషియల్ రోల్ అయితే మాత్రం అది జనసేన అయితే రెండు పవన్ కళ్యాణ్కి మాత్రమే దక్కుతుంది. వితౌట్ పవన్ కళ్యాణ్ ఇంత మెజారిటీ, ఇంత సీట్లు అయితే వచ్చినట్టువి కాదు. చాలా సీట్లు అంటే చాలా తక్కువ మెజారిటీతో టీడీపీ గెలిచింది. ఇవన్నీ కూడా జనసేన సీట్లు ఓటింగ్ ఏదైతే ఉందో అది రావడం వల్ల మాత్రమే గెలిచిన విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసినంత వరకు పోయినసారి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినంత వేవ్ ఈసారి నాకు ఎక్కడ కనపడలేదు. అన్ని సీట్లు వస్తాయంత వేవ్ మొత్తం కూడా సైలెంట్ ఓటింగ్ జరిగిపోయిందండి. ఎందుకంటే ఎక్కడ బయటకు వచ్చాము అంటే, ఎక్కడ బయటకు వస్తే వీళ్ళు ఎక్కడ కేసులు పెడతారు, కొడతారు, చంపేస్తారనే భయంతో సైలెంట్గా ఓటింగ్ జరిగిపోయింది. ఎవరైనా వైసీపీ కేసం వైసీపీ కేసం అనేసారు కానీ బట్ సైలెంట్గా ఓటింగ్ అయితే అయిపోయింది. బట్ ఎన్నికల టైంలో అంటే ప్రచారం టైంలో కొన్ని లక్షల మంది సిద్ధం సభలకైతే వస్తున్నట్టు చూపించారు. మరి ఆ సిద్ధం సభలకు వచ్చినటువంటి ఆ జనాలంతా కూడా ఏమైపోయారో నాకైతే అర్థం కాలేదు. కానీ ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి అయితే మాత్రం చాలా మంచి మెజారిటీ వచ్చింది, చాలా మంచి సీట్లు వచ్చాయి, ఎంపీ సీట్లు అదేవిధంగా అసెంబ్లీ సీట్లు వచ్చాయి. వీళ్ళైతే మాత్రం దాన్ని నిలబెట్టుకొని దానికి తగ్గట్టుగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ పొత్తు ఇవన్నీ ఎంతవరకు కొనసాగుతాయో నాకు తెలియదు, నాకు అంత నమ్మకం కూడా ఇది లాస్ట్ వరకు జరుగుతుంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. నేను ఏ పార్టీకి అనుకూలంగా కానీ వ్యతిరేకంగా చెప్పాలనుకోవట్లేదు. బట్ ఎంతవరకు జరుగుతాయో మాత్రం మనకి తెలియదు, ఎంతవరకు ఉంటాయో కూడా మనకి తెలియదు. బట్ ఉన్నంత వరకు మాత్రం అంటే లేకపోయినా సరే ప్రజల కోసం పనిచేయాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్రం చాలా అంటే చాలా నష్టపోయింది అభివృద్ధి పరంగా, వీటన్నిటి పరంగా. వీటిని మళ్ళీ గాడిలో పెట్టాలని కోరుకుంటున్నాను. అంటే ప్రజలు కూడా అలవాటు పడిపోయినారు. ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది ప్రజలందరూ అలవాటు పడిపోయినారు ఈ ఉచిత డబ్బుకి అలవాటు పడి, ఆ సంక్షేమ పథకాలకి అలవాటు పడిపోయినారు. డబ్బులు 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 ఇవ్వడం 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 అంతా అలవాటు పడిపోయినారు. ముందు వాళ్ళని దాని నుంచి డైవర్ట్ చేయాలి. కొంచెం వ్యతిరేకత అయితే వస్తుంది స్టార్టింగ్, బట్ నిదానంగా వాటిని అయితే వీళ్ళు అందుకోవాలన్నమాట. అండ్ అదేవిధంగా ఎవరైతే ఇంజనీరింగ్ విద్యార్థులు, డిగ్రీ విద్యార్థులు చదువుకునే ఉన్నారో వీళ్ళందరూ తీసుకొచ్చి మదర్ అకౌంట్లకి యాడ్ చేశారు ఈ డబ్బులు వేయడం, fee reimbursement. First of all చేయాల్సినటువంటి ఏంటి అంటే వీళ్ళు ఇమీడియట్గా దీన్ని తీసేసి డైరెక్ట్గా కాలేజీలకి అటాచ్ చేస్తే మాత్రం చాలా మంచి పరిణామం అని అనుకోవాలి. అండ్ అదేవిధంగా మెగా డిఎస్సి, ఈ మెగా డిఎస్సిని వెంటనే రాగానే రిలీజ్ చేసి మొదటి సంతకం దాని మీద పెడతానని చెప్పారు కాబట్టి దాని మీద మొదటి సంతకం పెట్టేసి వెంటనే త్వరితగతిన చేసి చాలా ఎక్కువ ఒక పోస్టులు అయితే రిలీజ్ చేశారంటే మాత్రం ప్రభుత్వం మీద ఒక మంచి అభిప్రాయం అయితే ఏర్పడుతుంది. అండ్ నేను ఫైనల్గా కోరుకునేది అంటే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వాళ్ళ ప్రతిపక్ష పాత్రను కూడా కోల్పోయారు. అయినా సరే గట్టిగా పోరాడి ఏదైతే అధికార పక్షం ఏదైనా తప్పులు చేసినప్పుడు ఖచ్చితంగా ఒకటి రెండు జరుగుతాయి, వాటిని గట్టిగా పోరాడి నిలబడి వాటిని ఎదుర్కోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఎన్డీఏ ప్రభుత్వం కూడా వచ్చేసి గట్టిగా ప్రజల కోసం ఈసారి కష్టపడాలని చెప్పేసి వాళ్ళ స్వలాభాలు ఏదైనా ఉంటే పక్కన పెట్టేసి ఈ ఒక్కసారి మాత్రం రాష్ట్రం కోసం పనిచేయాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇవన్నమాట అండి. ఈసారి అయితే మాత్రం వైసీపీకి ఓడిపోవడానికి గల కారణాలు అయితే మాత్రం సో చూడాలన్నమాట. నెక్స్ట్ ఎంత కంబ్యాక్ అనేది ఎంత గట్టిగా ఉంటుందో, ఎంతలా గట్టిగా అయితే ఓడిపోయిందో. మామూలుగా అయితే ఎవరైనా అలా వెనకబడిపోతారు, బట్ నువ్వు ఎంత గట్టిగా మళ్ళీ పుష్ ఆన్ అవుతున్నావు అనే దాని మీదే నువ్వేంటి అనేది డిసైడ్ అయి ఉంటుంది. నీ క్యాడర్ కూడా కొంచెం బలం ఇవ్వాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళంత తొందరగా మళ్ళీ ప్రజల్లోకి వచ్చేసి మళ్ళీ ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి అయితే మాత్రం మళ్ళీ గట్టిగా ప్రభుత్వానికి ఎదుర్కోవాలని చెప్పేసి దానికి నిలబడాలని కూడా నేను కోరుకుంటున్నాను అనమాట. అండ్ ఇదనమాట ఫైనల్గా అయితే. అండ్ మీకైతే మాత్రం మీ దగ్గర ఏ పార్టీకి నచ్చిందంటే నాకు కామెంట్ ఏ పార్టీ వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమనిపించింది ఈ ఎలక్షన్ మీద, అసలు ఏం జరిగిందని మీరు అనుకుంటున్నారో, నాకు అసలుకి దేనివల్ల వైసీపీ ఓడిపోయిందని మీరు అనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ మన ఛానల్లో ఇక నెక్స్ట్ అన్ని యాత్రకు సంబంధించిన వీడియోలు వస్తాయి, బట్ ఈ ఒక్క వీడియో మాత్రం నేను చేయాలనుకున్నాను ఉండేటువంటి తాజా పరిణామాల మీద. సో అంతే, రిమైనింగ్ అన్ని కూడా మన యాత్ర వీడియోలు అయితే వస్తూ ఉంటాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ అప్పుడప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వచ్చినప్పుడు మాత్రం నేను వీడియోలు తీస్తూనే ఉంటాను. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందైతే మాత్రం నాకైతే కామెంట్ చేసి చెప్పండి, అసలు మర్చిపోవద్దు. జై హింద్. నాది మాత్రం ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఏ పార్టీకి నేను వ్యతిరేకంగా చేయలేదు, ఏ పార్టీకి నేను అనుకూలంగా చేయలేదు. జనరల్గా అనిపించింది నేను అంతా కూడా అనలైజ్ చేసి ఆల్మోస్ట్ ఒక 3 to 4 hours కూర్చొని మొత్తం చెక్ చేసుకొని మొత్తం రాసుకొని చేశాను అన్నమాట ఇదంతా కూడా. అండ్ జై హింద్. అండ్ ఇంకో మెయిన్ ఏంటి అంటే ఇక్కడ మనకు వచ్చేసి 3 క్యాపిటల్స్. ఈ 3 క్యాపిటల్స్ అనేది చాలా పెద్ద దెబ్బ పడింది. ఉన్నటువంటి అమరావతిని తీసేసి 3 క్యాపిటల్స్ అని తీసుకొచ్చావు అందు ఓకే.
అది తప్పు అయినా సరే ఓకే తీసుకొచ్చావు, బట్ ఆ 3 క్యాపిటల్స్ నువ్వు ఎంత మాత్రం చేసావు అనేది మాత్రం ఎవరు పట్టించుకోలేదు అనమాట. కర్నూలు ఏమి డెవలప్ జరగలేదు, వైజాగ్ డెవలప్ అవ్వలేదు, అమరావతి డెవలప్ అవ్వలేదు. ఏ ఒక్క క్యాపిటల్ని తీసుకురాకపోవడము, అసలు క్యాపిటల్ లేనటువంటి ఒక రాష్ట్రంగా చేయడము, అమరావతి రైతుల యొక్క ధర్నాలు ఇవన్నీ కూడా చాలా గట్టిగా పడ్డాయి. అసలు ఆ సైడ్ అయితే మాత్రం ఈ అమరావతి క్యాపిటల్ ఇష్యూ అయితే మాత్రం ఒక రేంజ్లో ఎఫెక్ట్ అయితే నేను అనుకుంటున్నాను అనమాట. మీరేమనుకుంటారో నాకైతే కామెంట్ చేయండి ఒక విషయం మీద అయితే మాత్రం.